అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఆగస్టు ఇరవై నాలుగో తేదీన ఆదివారం నాడు ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానీ, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేయబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. అలాగే మీ సమస్యను బట్టి తాయెత్తులు, అంతరాలు కూడా ఇవ్వబడనండి. చాలా నమ్మకమైనటువంటి గురుగారు. ఒకసారి ప్రయత్నించి మీ సమస్య ఏమిటో తెలియజేసి సమస్య నుండి బయటపడండి. Double nine one two one double zero one double eight సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా వీరి యొక్క గుణగణాలు, మనస్తత్వం విషయానికి వస్తే కనుక చాలా మంచి మనస్తత్వం కలిగిన వారని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలను కనుక గమనించినట్లయితే అండి, రేపటి రోజున మీకు తెలియనటువంటి ఉత్సాహం, కొత్త నూతనమైనటువంటి జీవితాన్ని ఇప్పుడే మేము ప్రారంభించామా అన్నట్లుగా మీ మనస్సుకు చాలా ప్రశాంతత ఏర్పడబోతున్నాయి. అయితే మీరు రేపటి రోజున ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి మీరు తెలుసుకోనండి. రేపటి రోజున మీ జీవితంలో ఒక కొత్త మలుపు తిరగబోతుందనే చెప్పుకోవచ్చు. అంటే మీకు సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా, అంటే కొత్తగా ఏదైనా తెలుసుకోవాలనేటటువంటి మీరు చేసేటటువంటి ప్రయత్నం మీకు రేపటి రోజున మంచి విజయాన్ని తెచ్చిపెట్టేలా ఉంటుంది. అలాగే జీవితంలో ఎన్ని సమస్యలు ఎదురైనా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు మీకు బాగా ఉంటాయి. నిరాశ నిస్పృహకు గురైనటువంటి సమయంలో కూడా వీరికి వీరే నచ్చ చెప్పుకుంటారు. అలాగే వీరి యొక్క డిప్రెషన్ నుండి కూడా, నిరాశ నుండి బయటకు ఈజీగా వచ్చేస్తారు. అంటే వీరికి ఒకరి యొక్క ప్రోత్సాహం అవసరం లేదనమాట. ఒకరి యొక్క ఓదార్పు అనేది అసలు అవసరం లేదు. అలాగే కాస్త సమయం పడుతుందేమో కానీ ఖచ్చితంగా అయితే డిప్రెషన్ నుండి బయటకు వస్తారండి. అలాగే నిరాశ నిస్పృహల నుండి బయటకు వస్తారు. అలాగే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. అలాగే బంధువులపై కూడా అమితమైనటువంటి ప్రేమానురాగాలు వీరు ఎక్కువగా పెంచుకుంటారు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో సమస్యలకు చూసుకున్నట్లయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. మీరు నమ్మినటువంటి వ్యక్తుల వల్ల మోసపోయేటటువంటి ప్రమాదాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే బంధాలు, అనుబంధాలు వీరికి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ యొక్క బంధాల అనుబంధాలకు ప్రాధాన్యతనిచ్చి కొన్ని సందర్భాల్లో వీరు మోసపోయినటువంటి ప్రమాదాలను కూడా ఎదుర్కొన్నారు. అయినప్పటికీ కూడా ఈ విషయంలో మాత్రం పొరపాట్లను మాత్రం వీరు సరిదిద్దుకోలేకపోతూ ఉన్నారు. అంటే కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తుల ద్వారా మోసపోయినప్పటికీ మరలా తిరిగి గుడ్డిగా మనుషులు నమ్మేస్తూ ఉన్నారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా ఏంటంటే మీ జీవితంలో చాలా రకాల నష్టాలను చవిచూడాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతో కూడా ఈ కారణంగా వీరికి తగాదాలు కూడా వస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ రాశివారి జీవితంలో ఏంటంటే తెలిసి తెలియక తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు మాత్రం భవిష్యత్తులో వీరికి మంచి ఫలితాలనైతే అందబోతున్నాయనే చెప్పుకోవాలి. అలాగే జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల కూడా భవిష్యత్తులో వీరు శుభదాయకమైనటువంటి ఫలితాలను ఖచ్చితంగా పొందబోతున్నారు. అయితే ఈ రాశివారు ఎవరైనా కానీ ఈ మధ్యకాలంలో ఒక సమస్యను, అంటే ఏదైనా ఒక సమస్యను ఎదుర్కొంటున్నట్లయితే, అంటే ఒక వ్యక్తి వల్ల, అది మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితులు, బంధువులు, స్నేహితులు, ఇలా ఎవరైనా కానివ్వండి, వారిని భరించడం మీకు చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. అంటే వారిని భరించలేము అనేటటువంటి భావనలోకి మీరు వచ్చేసారనమాట.
ఆ బంధం మీకు చాలా భారంగా అనిపిస్తుంది. అయితే వారితో కలిసి ఉండలేకపోతున్నారు, కానీ వారితో విడిపోను లేకపోతున్నారు. అంటే మీ యొక్క మనస్తత్వం కారణంగా కావచ్చు, పరిస్థితుల కారణంగా కావచ్చు, వారితో బంధం అనేది మీకు చాలా భారంగా అనిపించినప్పటికీ ఆ యొక్క బంధాన్ని వదిలే వదులుకోలేకపోతున్నారనమాట. అయితే భార్యాభర్తల బంధం కావచ్చు, తోబుట్లు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, సంతానమే కావచ్చు, లేదంటే సన్నిహితులు, స్నేహితులు, బంధువులు, ఇలా ఎవరైనా కానీ కొంతమంది బంధం అనేది కొంచెం మీకు భారంగా అనిపిస్తూ ఉంది. అయితే ఆ బంధాన్ని తిరిగి రేపటి రోజున మీరేంటంటే ఆ బంధాన్ని మీరు దూరం పెట్టబోతున్నారండి. అంటే మీరు మానసికంగా కృంగతీసినటువంటి వ్యక్తులను చెప్పుకోవచ్చు ఆ వ్యక్తులు. కాబట్టి ఆ వ్యక్తుల నుండి మీరు బయటపడబోతున్నారు. తెలియనటువంటి మానసిక ఉత్సాహం అనేది మీలో రెట్టింపు అవబోతుంది. అలాగే వారు ఏ విషయంలో కూడా మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు. అలాగే మిమ్మల్ని అపారమైనటువంటి ప్రేమతో మీరు ఎంత ప్రేమగా ఉన్నప్పటికీ ఆ ఎదుటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఆ బంధం ఎవరైతే ఉన్నారో వారు భారమైనటువంటి ఒక బంధంగా మీకు ప్రతిరోజు కూడా ఏదో ఒక విధంగా అడ్డు తగులుతూ వస్తున్నారు. అయితే వారు మిమ్మల్ని అనేక రకాలుగా కించపరచడం, అవమానించడం, లేదంటే అగౌరవపరచడం ఇటువంటివి చేయడం వల్ల మీకు బాగా భారంగా అనిపిస్తుంది. ఇన్ని రోజుల నుండి చాలా కృంగిపోతూ ఉన్నారు ఆ బంధం వల్ల. అయితే మీకు చాలా సులభంగా ఆ బంధం నుండి దూరం అవబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశం అనే చెప్పుకోవాలండి. ఎందుకంటే ఆ బంధాన్ని మీరు వదులుకోలేకపోతున్నారు, అలాగే వారితో కలిసి ఉండలేకపోతున్నారని చెప్పి చాలా రోజుల నుండి ఆ వ్యక్తిని దూరం చేయాలి, దూరంగా పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నప్పటికీ మీకు అది కుదరడం లేదనమాట. అయితే ఏంటంటే రేపటి రోజున మాత్రం మీ మధ్య ఉన్నటువంటి అపార్థాలు తొలగిపోతాయి. కొన్ని రోజుల పాటు మాత్రం ఆ యొక్క బంధాన్ని దూరం పెట్టడం వల్ల తిరిగి మరలా ఏదైనా మార్పులు అయితే జరగవచ్చేమో మనం చెప్పలేము. ఈ విధంగా అయితే ఈ యొక్క మీకు భారంగా ఉన్నటువంటి బంధం అనేది రేపటి రోజున మీరు తిరిగి ఆ యొక్క బంధాన్ని దూరం పెట్టబోతున్నారు. అలాగే నూతన వ్యక్తితో కూడా కొన్ని పరిచయాలు ఏర్పడబోతున్నాయి. వారితో బయటకు వెళ్ళేటటువంటి అవకాశాలు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఒక వ్యక్తి యొక్క లైఫ్ అనేది ఆ యొక్క వ్యక్తి అనేది మీ జీవితంలోకి రావడం అనేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ జీవితంలో కొన్ని కీలకమైనటువంటి మార్పులు కూడా చోటు చేసుకోబోతున్నాయి. అంటే ఆ మార్పు అనేది ఎలా వస్తుందో తెలియదు కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ యొక్క లైఫ్లో ఆ మార్పు రావడానికి, ఆ యొక్క జీవితంలోకి మీ ఆ వ్యక్తి జీవితంలోకి రావడానికి ముఖ్య కారణం అని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజున ఆ జీవిత మీ జీవితాన్ని చూసినట్లయితే ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకుకొని పోయి ఆ అప్పుల ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు నిరాశ నిస్పృహల్లో ఉన్నట్లయితే ఆ యొక్క అప్పుల ఊబి నుండి కూడా బయటపడటానికి భగవంతుడు మీకు చక్కని మార్గాన్ని అయితే మీకు చూపించబోతున్నాడండి. అలాగే ఒక ఆలోచన అనేది మీకు స్ఫురింపజేస్తాడు. ఆ ఆలోచన బట్టి మీ నిర్ణయం తీసుకుంటారు. ఇక దీనికి కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ రాశివారు ఎవరైనా కానీ ఈ మధ్యకాలంలో ఏదైనా పని మొదలు పెట్టాలనుకొని ఆ పనిని మొదలు పెట్టలేకపోతున్నట్లయితే కనుక ఆ పని కూడా మొదలు పెట్టడం రేపటి రోజున మీకు చాలా చక్కగా ఆ యొక్క పనిలో మంచి విజయాలను పొందడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా ఆ పని మొదలు పెట్టగలుగుతారు. మీరు ఏ సమస్యలు కూడా బాధపడరండి. అలాగే సమస్యకు పరిష్కారాన్ని కూడా అన్వేషించేటటువంటి శక్తి మీలో ఉంటుంది. తల్లిదండ్రులు కానీ లేదంటే ఇలా పెద్దవారు ఎవరైతే ఉంటారో వారి అనారోగ్యం కొంచెం రేపటి రోజున మీకు మానసికమైనటువంటి వేదన కలిగిస్తుంది. కాబట్టి కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. వారికి తగినటువంటి చికిత్సను సంబంధించి మీకు మంచి అడ్రస్ కూడా దొరికేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మంచి వైద్యుడు కానీ లేదంటే మంచి వైద్యం గురించి ఒక అడ్రస్ అనేది దొరకడం కానీ ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి సంఘటన కూడా జరుగుతుంది. అలాగే ఈ రాశివారు భార్యాభర్తలతో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి వ్యక్తులు కూడా కలిసిపోయేటటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు లాభసాటి ఫలితాలను అయితే అంటే వ్యాపారస్తులు ఎదుర్కొంటారనే చెప్పుకోవాలండి. మీకు చాలా కాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం అయితే లభించడం లేదు. కానీ పై అధికారుల యొక్క ప్రశంసలు అయితే తప్పకుండా మీకైతే దక్కబోతున్నాయి. చాలా కాలంగా మీరు మీరు పనిచేస్తున్నారు, పని విషయంలో చాలా నిబద్ధత ఉన్నప్పటికీ మీ శ్రమను ఎవరూ కూడా గుర్తించడం లేదని చెప్పి బాధపడుతుంటే మీ యొక్క పై అధికారుల నుండి మీకు తోటి ఉద్యోగస్తుల నుండి కూడా మంచిగా మీ పనిని గుర్తిస్తారని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో ఊహించినటువంటి కొన్ని పరిణామాలు అయితే ఉండబోతున్నాయండి. కానీ ముఖ్యంగా భారమైనటువంటి ఒక బంధం అనేది సులువుగా కాబోతుందని చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారు నిత్యము కూడా ఏం చేయాలంటే అండి, ప్రతినిత్యము కూడా ఓం నమః శివాయ అనేటటువంటి నామాన్ని పఠించినట్లయితే ఎవరైతే మీ నుండి అంటే అంటే ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టాలని చెప్పి చూస్తున్న శత్రువులు కానీ, లేదంటే మీకు ఏదైనా ప్రమాదాలు వాటిల్లబోతున్నాయని చెప్పి మీ మనసు కనిపించినా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా రేపటి రోజున మీరు లలితా సహస్ర పారాయణం చేయడం, విష్ణు సహస్ర పారాయణం కానీ రెండిట్లో ఏదో ఒకటి పారాయణం చేసుకోండి. ఇంట్లో చక్కగా దీపం పెట్టుకోండి. అలాగే అమ్మవారికి ఆవు పాలను చక్కగా కాచి చల్లార్చినటువంటి ఆవు పాలను అమ్మవారికి నివేదించండి. ఈ విధంగా రేపటి రోజున మీకు అనుకూలమైనటువంటి దైవం లలితాదేవి అని చెప్పుకోవచ్చు. అలాగే విష్ణు సహస్రనామం పఠించడం, విష్ణు భగవానుడి యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల కూడా మీకు రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి రోజుగా ఉందని చెప్పుకోవచ్చండి. ఇలా మీకు ఊహించినటువంటి పరిణామాలు అయితే రేపటి రోజున మీ జీవితంలో మీరు ఎదుర్కోబోతున్నారని చెప్పుకోవచ్చు. ప్రయాణాలు కూడా చాలా చక్కగా మీకు అనుకూలంగా ఉంటాయి. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా బయటకు వెళ్ళడం ఇలాంటివి కూడా చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా రేపటి రోజున మీకు చక్కగా కొన్ని విషయాల్లో అయితే అనుకూలంగాను, కొన్ని విషయాల్లో కొంత ప్రతికూలమైనటువంటి సమయం అయితే కనిపిస్తుంది. కాబట్టి ప్రతికూలమైనటువంటి సమయాన్ని మీరు జయించాలంటే కనుక తప్పకుండా రేపటి రోజున మీరు లలితా సహస్రనామ పారాయణమైనా చేయండి. లేదంటే లలితాదేవి యొక్క నామాన్నైనా పఠించడం ద్వారా రేపటి రోజున మీరు మీకు ఎదురయ్యేటటువంటి సమస్యల నుండి మీరు చక్కగా బయటపడేటటువంటి అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారు రేపటి రోజున మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేస్తే బాగుంటుంది, ఏ దేవతారాధన చేయడం వల్ల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి, ఇటువంటివన్నీ కూడా తెలుసుకున్నారు కదా. రేపటి రోజున మీకు అంతా కూడా అను అనుకూలంగా ఉండాలని కోరుకుంటూ రేపటి వీడియోలో కలుసుకుందాం.